ఏం చదువుతున్నావు?
सामने से पीछे जाना सर।
బాగున్నా.
आओ। ए, तुम इधर आओ। ए, इधर आ। ले, मिलो। मिलो, मिलो। Welcome sir. Sir, welcome sir.
Thank you.
अरे।
బెంగళూరుకి ఫోన్లోనే మాట్లాడాలి.
చేస్తా, ఫోన్ చేస్తాను. ఈ రోజు అయిపోయింది. అందరినీ ఇట్లే పంపిద్దాం.
చదువు.
నువ్వు చదువు, నేను
అందిస్తాను. ఆడిచ్చేసి.
కండువా కింద పడింది చూడు.
రే తేరా కాము.
చదువు చదువు. ఏ సీనా చదువు సీనా. ఎక్కడి నుంచి? ఇక్కడ నుంచా?
లేదు, అక్కడ ఉన్నా.
Hidayatullah,
చదువు.
Taufiq,
దా
Masood,
దా ఇట్రా
Munwar Ali,
దా.
Ishaq,
Thank you నా.
Fakir, Ismail,
జాగ్రత్త.
Rasheed, Mansoor, Abdul Bar, Jabiullah, Jabiullah, Sahid, Jafar Khan, Shekshavali, Tahir, Chennakesava, Peddakotla Ramalinga, Peddakotla Ramalinga, Peddakotla Shankar, Pamisetti Lakshminarayana, Ashok, P Ajay, Kappula Narayana Swamy, CK Achartho, Baddala Sriramulu, Chinta Srinivasulu, Kandapalli Lakshminarayana, P Jaggu, Velpula Hari, Chinta Pasta, Baddala Mohan, P Akhil, Pedda Ramalinga, M Eriswamy, Chinta Kabir Das, Kalimisetti Ramakrishna, Lingampalli Nagaraju, Errajodu Srikanth, Rangam Narasimhulu, Errajodu Ramanji, Errajodu Narasimhulu, P Narayana, Putluru Sudhakar, Sudhakar Reddy, Sekhar, Krishna.
చదువుతాండు. వాళ్ళందరినీ వెనకాల నిలబడమను అంతే. సవాళ్ళు వేసినాయో ఒక సామాజిక వర్గాన్ని, రెడ్లనే సామాజిక వర్గాన్ని పూర్తిగా కూడా అక్కడ తీసివేయాలి, తుడిచిపెట్టాలి అని ఆలోచన చేసిన వాళ్ళది కదా మీ ఆలోచనలు. మా ఆలోచనలు ఏంటి? మా ఆలోచనలు ఏంటి? కాలువలు ఎత్తేపించామా, రోడ్లు వేయించామా, లైట్లు వేయించామా, పిల్లలకు చదువుకోకుంటే చదువుకు వాళ్ళకు జరుగుతున్న ఇబ్బందులు చూద్దామా? ఇవి మా ఆలోచనలు. మీ ఆలోచనలు సంపుతాం, పొడుచాం.
కాబట్టి రాజకీయాల్లో సంపుతే పొడిచే యారు ఎవరే కానీ తేరగా కూర్చుండేది లేదు, పెట్టేది లేదు. చేతకానాడు ఊరుకుంటాడు, చేతనైనాడు కొడతాడు. కాబట్టి మనం మాట్లాడే ముందు, మనం చేసే ముందు ప్రజాస్వామ్యంగా ఏ విధంగా జనాలకు ఉపయోగపడాలి, జనాలకి ఏ విధంగా ఉపయోగపడాలి అని చెప్పి చూడు. మీ అమ్మ మా మంత్రిగానే చేసినారు, మరి ఏం చేసినారు మా ధర్మవరానికి? ఇదే సెంటర్లో 3 లక్షల కోసం ముష్టిగా 3 గంటలు యుద్ధం చేసినారు. ఈడేనా కరెంట్ ఆఫీస్ కాడే కదా, కరెంట్ ఆఫీస్ కాడే 3 లక్షల వరకు కోసం పాపం మా రాళ్ళు కూడా వేసుకున్నారు 3 లక్షల కోసం. సూర్యవర్గం, శ్రీరామ్ వర్గం 3 లక్షల వరకు కోసం ఈడ రాళ్ళు వేసుకున్నారు. వీళ్ళు చెప్తారు మనకు. పాపం అప్పుడు ఉడుముల రామన్న తెలుగుదేశంలోనే ఉండే, బాగా ఆయనకు 2-3 ఉన్నాయి ముడ్డికి. ఆ సందులో దూరదున్నా అంటే అతను శివశంకర్ ఇద్దరు దూరినారు, పెద్ద జడ్జిమెంట్ జస్టిస్ చౌదరి మేము అని చెప్పి మధ్యలో దూరినారు. పోయి చూసినప్పుడు మా 3 లక్షలు ఎవడిచ్చాడు, నువ్వు ఇచ్చుకో మేము పోతామని చెప్పినారు.